వికారాబాద్ జిల్లా వికారాబాద్ పట్టణంలోని ఎన్టీఆర్ చౌరస్తాలో భారతదేశ ఐకమత్య అహంకారతాను అపాయను నూరుతున్న దుష్టాహ శక్తులకు వ్యతిరేకంగా భారత్ బంద్ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్రీయ పరివర్తన బహుజన సంఘాలు పాల్గొన్నారు.
ఓబీసీల జనాభా లెక్కలు, ఓబీసీల జనాభా లెక్కలు, ఓబీసీల జనాభా లెక్కలు. జై భీమ్. मूल निवासी का नारा है, भारत देश हमारा है। मूल निवासी का नारा है, भारत देश हमारा है। मूल निवासी का नारा है, भारत देश हमारा है। सबका मूल निवासी की क्या पहचान? सबका डीएनए। मूल निवासी का क्या पहचान? सबका डीएनए है। मूल निवासी का क्या पहचान? सबका डीएनए है। मूल निवासी का क्या पहचान? सबका डीएनए है। ఈరోజు భారతదేశం అంతటా బహుజన్ క్రాంతి మోర్చా, రాష్ట్రీయ పరివర్తన మోర్చా, భారత్ ముక్తి మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర అనుబంధ సంఘాలైన ఈ 4-3 సంఘాల ఆధ్వర్యంలో ఈ దేశంలో భారతదేశ అఖండతను మరియు సమగ్రతను భంగం కలిగించే విధంగా భారతదేశంలో బీజేపీ ఆర్ఎస్ఎస్ కుట్ర చేస్తుంది కాబట్టి, భారతదేశం మొత్తం భారత్ బంద్ పిలుపునిచ్చింది కాబట్టి ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ బీసీలకు జనాభా లెక్కల ప్రకారం వాళ్ళ వాటా వాళ్ళకు అప్పగించాలని భారతదేశం ఈరోజు బంద్ పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి దానికి మద్దతుగా వికారాబాద్ జిల్లాలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్రీయ పరివర్తన మోర్చా, బహుజన్ క్రాంతి మోర్చా మరియు అన్ని మైనారిటీ ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు భారత్ బంద్కు వికారాబాద్ జిల్లాలో పెద్ద ఎత్తున మేము మద్దతుగా ప్రకటన చేస్తున్నాం. కాబట్టి ఈ దాన్ని బట్టి ఈ దేశంలో దేశద్రోహులు అందరూ ఈ దేశంలో హిందూ ముస్లిం అనే గొడవలు పెట్టే విధంగా భారతదేశంలో అఖండతను భంగం కలిగించే విధంగా ఈ దేశంలో జరుగుతుంది. కాబట్టి ఈ రోజు భారతదేశం అంతటా బంద్ ప్రకటించడం జరిగింది. కాబట్టి ఇంకోటి, ఈ దేశంలో ఈ దేశ ఆర్మీని కూడా ప్రైవేటీకరణ చేస్తున్నారు, కాంట్రాక్ట్ బేసిస్ పైన పనిచేస్తున్నారు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ భారత్ ముక్తి మోర్చా, బహుజన్ క్రాంతి మోర్చా మరియు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజు మేము భారత్ బంద్కు మద్దతు తెలుపుతున్నాం. కాబట్టి ఈ ప్రోగ్రామ్ ఉద్దేశించి మన జాకీర్ సాబ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
आज हिंदुस्तान के हालात जो बिगड़ चुके हैं, आज हिंदुस्तान का मुसलमान जाग चुका है। आज की हुकूमत मुसलमानों पर जुल्म कर रही है। मैं चाहता हूँ कि ये जुल्म को ख़त्म करने के लिए हम सब बहुजन क्रांति जो लोग कर रहे हैं, एसटी एससी तमाम लोगों के साथ हम कोऑपरेट करने तैयार हैं और हम।